37వ జాతీయ రోడ్ సేఫ్టీ మాసోత్సవాల్లో భాగంగా National Highway Authority of India ఆధ్వర్యంలో జగ్గంపేట శ్రీ చైతన్య స్కూల్ నందు రోడ్ సేఫ్టీ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. దివాన్ చెరువు tollway private limited, Krishnavaram toll plaza ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పిల్లలకు, స్కూల్ బస్ డ్రైవర్లకు రోడ్డు భద్రత, రోడ్ సైన్ బోర్డ్స్ ప్రాముఖ్యతపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సేఫ్ వే ప్రాజెక్ట్ మేనేజర్ నాగేశ్వరరావు పాల్గొని మాట్లాడుతూ, రోడ్డు మీద ప్రయాణించే ప్రతి ఒక్కరూ లైసెన్స్ ఉన్నవారే డ్రైవింగ్ చేయాలని, బైక్ పై ప్రయాణించే వారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, కారు ప్రయాణంలో సీట్ బెల్ట్ వాడాలని సూచించారు. అతి వేగమే ప్రమాదాలకు ప్రధాన కారణమని హెచ్చరించారు. నేషనల్ హైవేపై ఏర్పాటు చేసిన సిగ్నల్ బోర్డ్స్ ను గమనిస్తూ జాగ్రత్తగా ప్రయాణిస్తే సురక్షితంగా ఇంటికి చేరుకుని కుటుంబంతో ఆనందంగా గడపవచ్చునని తెలిపారు. ఇంటి దగ్గర మీకోసం తల్లిదండ్రులు, పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారని గుర్తుంచుకుని ప్రయాణం చేయాలని సూచించారు. అనంతరం పిల్లలు మరియు డ్రైవర్లతో రోడ్ సేఫ్టీ ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో toll manager GV Ramana, safety officer Ashish Varma, cashier Rajasekhar, plaza manager Suresh, IMT manager Jagadish మరియు ఐఎంటీ సిబ్బంది పాల్గొన్నారు.
ఇందులో త్రీ టైప్ ఆఫ్ సైన్స్ ఉంటాయి. రోడ్ సైన్స్లో యూనివర్సల్గా ఆల్ ఇండియా వైడ్ మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మూడే మూడు రకాలు సైన్స్ ఉంటాయి. That one is mandatory and second is warning signs and third is information signs. Okay, ఇందులో మీరు చూసినట్లయితే ఈ మ్యాండేటరీ సైన్స్ తప్పనిసరిగా పాటించాల్సింది. ఆ సైన్ మీకు కనబడితే ఆ సైన్ యొక్క ఇన్ఫర్మేషన్ మీరు పక్కాగా ఆచరించాలి. అక్కడ సైన్ మీకు ఇన్ఫర్మేషన్ ఏమైతే ఇస్తుందో మీరు ఆ రూల్ని మాత్రం పాస్ ఆన్ చేయాలి. Okay, more over mandatory signs అన్ని కూడా సర్కిల్ షేప్లో ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. Circle shape signs are mandatory signs. Mandatory signs means circle. Circle means mandatory. Mandatory arc is path. Circle mandatory signs అంటే మీరు తప్పకుండా పాటించాల్సిన సైన్స్ అన్నమాట. ఓకే, మీకు ఎప్పుడన్నా హైవేస్ వెళ్ళేటప్పుడు రౌండ్ కలర్లో మీకు sign, round board, sign board ఏదైనా కనిపిస్తుంది.
కానీ అందరూ ఆపోజిట్లో రాంగ్ డైరెక్షన్ వస్తారు. మన రాజమండ్రి వైపు బస్సులు వెళ్తే ఆపోజిట్ వస్తారు. అదొక మెయిన్ కారణం. ఎవరు హెల్మెట్ పెట్టి. తర్వాత రెండవది, రోడ్డు క్రాస్ చేస్తున్నప్పుడు యాజ్ ఏ డ్రైవర్ మనం స్లోగా వెళ్ళాలి. రోడ్డు క్రాస్ చేసే వాళ్ళు కూడా చూసుకుని క్రాస్ చేయాలి. వాళ్ళు చూసుకోకుండా క్రాస్ చేస్తున్నారు. ఈ జంక్షన్లో ఏమో మన బస్సులు కానీ లారీలు కానీ స్లో అవ్వట్లేదు, దానివల్ల యాక్సిడెంట్ అవుతుంది. నెక్స్ట్ రోడ్డు క్రాస్ చేసిన ఎక్కడ క్రాస్ అవ్వాలి? ఎక్కడైతే మనకి రోడ్లో గ్యాప్ ఉందో అక్కడ క్రాస్ చేయాలి. మన మధ్యలో ఎంబీసీబీలోని గట్టర్లు పెడతాం, గట్టర్లు దాటి క్రాస్ చేస్తుంటాం. అంతే కదా. మీరు చూస్తున్న ఎలా క్రాస్ చేస్తారు వాళ్ళు? గట్టర్ ఎక్కి జంప్ చేసి క్రాస్ చేస్తుంటారు. ఆ జంప్ చేసి క్రాస్ చేయడమే ప్రాబ్లం అవుతుంది.
అన్నిటికంటే మించి మిగిలిన డ్రైవర్ మీకు చాలా తేడా. మిగిలిన డ్రైవర్లే జాగ్రత్తగా ఉండాలి. మీ చేతిలో పిల్లలు ఉంటారు. ఒక స్కూల్ బస్ యాక్సిడెంట్ అయితే దాని ఇంపాక్ట్ ఎలా ఉందో మీకు తెలుసు, మన న్యూస్లో చూస్తుంటాం. మిగిలిన వాళ్ళకంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్నిటి మీరు మీ స్పీడ్ లిమిట్ ఎంత పెట్టారో తెలియదు కానీ మీరైతే మ్యాక్సిమం 70 స్పీడ్ రాదు. 60 పెడితే చాలా మంచిది. అదే మన హైవేలో మ్యాక్సిమం సేఫ్ స్పీడ్ 60. 60 లోపు వెళ్తే ఏదైనా కంట్రోల్ అవుతుంది. సో జాగ్రత్తగా వెళ్ళండి. పిల్లలు కూడా ఎక్కడ జాగ్రత్త చూసుకోండి. జంక్షన్లో జాగ్రత్త చూసుకోండి. మీ పిల్లలు కూడా చూసుకోవాలి.
మీరు తప్పు చేస్తే అలా.